జూలై 25, 2025న విడుదలైన Mahavatar Narsimha యానిమేషన్ సినిమాల రంగంలో ఒక అద్భుతంలా నిలిచింది. తక్కువ ఖర్చుతో 10 కోట్ల లోపే తయారైన ఈ చిత్రం ఇప్పుడు బాక్సాఫీస్ దగ్గర ఊహించని రీతిలో సునామీ సృష్టిస్తోంది. మూడో వీకెండ్కి చేరుకున్నా కూడా కలెక్షన్ల వేగం ఏమాత్రం తగ్గకపోవడం విశేషం. ఇండిపెండెన్స్ డే బిగ్ రిలీజ్లు కూలీ, వార్ 2 అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైపోయినా Mahavatar Narsimha రన్కి ఎలాంటి బ్రేక్ పడలేదని చెప్పాలి. మూడో శనివారం నాడు ఒక్కరోజే ఈ సినిమా 25 కోట్లకు పైగా వసూలు సాధించడం పరిశ్రమ మొత్తాన్ని ఆశ్చర్యపరిచింది. కొత్త సినిమాలు వస్తున్నా ఫ్యామిలీ ఆడియన్స్, ముఖ్యంగా చిన్నారుల ఆదరణ మాత్రం రోజు రోజుకి పెరుగుతోంది. ఈ క్రేజ్ను బట్టి ట్రేడ్ సర్కిల్స్ అభిప్రాయం ఏమిటంటే కనీసం మరో 2 వారాలు ఈ మ్యాసివ్ రన్ కొనసాగుతోందని. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే 175 కోట్లకు రూపాయలకు పైగా గ్రాస్, అందులో హిందీ వర్షన్ ఒక్కటే 100 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్స్ ను సాధించడం ఈ స్థాయి బ్లాక్ బస్టర్ ను మరింత ప్రత్యేకం చేసింది. యానిమేషన్ సినిమాల కంటెంట్ బాగుంటే ప్రేక్షకులు భాష, జానర్ పరిమితులు మర్చిపోతారనే సాక్ష్యంగా Mahavatar Narsimha నిలుస్తోంది.